Hi everyone, welcome to my channel soul voice of Satya. ఛానల్లో ఇన్స్పైరింగ్ స్టోరీస్తో పాటు మిమ్మల్ని మోటివేట్ చేస్తూ మనసుని హత్తుకునే భావాలు మాత్రమే మీకు వినిపిస్తాయి. మన రోజువారీ జీవితంలో ఉదయం నుంచి రాత్రి వరకు ఎన్నో పనులు, ఎన్నో బాధ్యతలు, వీటన్నింటి మధ్య ఒక పాజిటివ్ వైబ్ని తీసుకురావాలనే ప్రయత్నంలో ఈ ఛానల్ని స్టార్ట్ చేయడం జరిగింది. నా రైటింగ్స్లో కొన్నైనా ఒక మంచి ఆలోచనకి, కొద్దిపాటి ధైర్యానికి, ఒక చిన్న చిరునవ్వుకి కారణమైన చాలు. ఆ ప్రోత్సాహం మైక్ లేకపోయినా నా వాయిస్ని మరింత గట్టిగా వినిపించేలా చేస్తుంది. If you really like my voice and writings, please like, share and subscribe my channel Soul Voice of Satya. Thank you so much for watching. Let's grow together. అందరికీ నమస్కారం. ఈరోజు వీడియోలో ఒక అసాధారణమైన వ్యక్తి గురించి చెప్పాలనుకుంటున్నాను. ఇక్కడ అసాధారణమైన వ్యక్తి అని ఎందుకన్నానంటే, సాధారణమైన వ్యక్తులు కేవలం వారి గురించి మాత్రమే ఆలోచించగలరు. అసాధారణమైన వ్యక్తులు తమ జీవితాలని సమాజ హితం కోసం, దేశ శ్రేయస్సు కోసం అంకితం చేస్తారు. అలాంటి ఎంతోమంది గొప్ప మహానుభావుల్లో స్వామీ వివేకానంద కూడా ఒకరు. ఆయన వల్ల ఇన్స్పైర్ అయిన ఎంతోమందిలో నేను కూడా ఒకరిని. తన గురించి చెప్పడానికి రోజులు సరిపోవు, రాయడానికి పుస్తకాలు సరిపోవు. ఆయన మీద ఉన్న అభిమానంతో కొద్దిపాటి సమాచారాన్ని తేలిగ్గా అర్థమయ్యేటట్టు ఈ వీడియోలో పొందుపరిచాను. I hope మీ అందరికీ ఇది బాగా నచ్చుతుందని అనుకుంటున్నాను. లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం.
అవి భారతదేశ ప్రజలు బ్రిటిష్ వారి హింసాత్మక చర్యలతో పీడించబడుతున్న రోజులు. ఆ చీకటి బ్రతుకుల్లో ఒక సరికొత్త వెలుగు కలకత్తాలో ఉదయించింది. ఆయనే స్వామీ వివేకానంద. అసలు పేరు నరేంద్రనాథ్ దత్తా. కానీ వివేకానందుడు అనే పేరు ఆయనకి సరిగ్గా సరిపోయింది. సాధురూపధారి అయి అవతరించిన ఆ మహాపురుషుడు యావత్ ప్రపంచాన్ని భారతదేశం వైపు తిరిగి చూసేలా చేశారు. అంతేకాదు, ఆయన ప్రసంగాలతో ప్రపంచ నలుమూలలకు భారతదేశ ఖ్యాతిని చాటి చెప్పిన గొప్ప వక్త ఆయన. ఆ గంభీరమైన గొంతు వెనుక ఒక తత్వం ఉంది, ఒక జ్వాల ఉంది, ప్రతి ఒక్కరినీ మేల్కొల్పగలిగే మహాశక్తి ఉంది. అసలు భగవంతుడనేవాడు ఎవరు, ఎక్కడుంటాడు అనే విచిత్రమైన ప్రశ్నతో మొదలైన ఆయన ప్రయాణం మనకు మనమే ఎవరం, ఏం చేస్తున్నాం అనే ప్రశ్న వేసుకునే స్థాయికి ప్రపంచాన్ని తీసుకుని వెళ్లారు.
రామకృష్ణ పరమహంస గారి శిష్యరికంలో ఎన్నో సమాధానాలు వెతికిన వివేకానంద సమాజాన్ని అర్థం చేసుకోవడానికి దేశాటన చేస్తూ భారతదేశంలోని ప్రజల స్థితిగతుల్ని చాలా దగ్గర్నుంచి చూశారు. ప్రజల దుర్భర పరిస్థితి చూసి చలించిపోయారు. ప్రజలిలా బానిసత్వంలో మగ్గిపోవడానికి ప్రధాన కారణం మూఢనమ్మకాలని ఆయన భావించారు. భారతదేశంలోని వివిధ రకాల మతాలని, వాటి తత్వాలని అర్థం చేసుకోవడం మొదలుపెట్టారు. అంతేకాదు, మన దేశం యొక్క గొప్ప ఆధ్యాత్మిక సందేశాన్ని ప్రపంచ దేశాలకు చాటి చెప్పాలని నిర్ణయించుకున్నారు. ఆ ప్రయత్నంలోనే చికాగోలో జరిగిన విశ్వమత మహాసభల్లో పాల్గొనాలని సంకల్పించారు. ఇక్కడ గమనించాల్సిన విషయం ఏంటంటే, ఒక సంకల్పం వెనుక ఎన్నో అవరోధాలు, అడ్డంకులు, అవమానాలు, భయాల్ని హరించాల్సిన తెగింపులు ఇలా ఎన్నో ఉంటాయి. మరి అంతటి గొప్ప సంకల్పం వెనుక ఇంకా ఎన్ని ఉండుంటాయో కదా! వాటన్నింటికీ చలించని మనిషి కాబట్టే ఆయన మహాపురుషుడయ్యాడు. చికాగో మహాసభలు 3 నెలల పాటు వాయిదా పడడంతో దేశం కాని దేశంలో ఆయన ఎదుర్కొన్న ఇబ్బందులెన్నో, తిండి నిద్ర లేని రోజులెన్నో, అవమానాలు ఇంకెన్నో. చివరకు 1893 సెప్టెంబర్ 11వ తేదీన మొదలైన విశ్వమత మహాసభకు వివేకానందుల వారికి అనుమతి లభించింది. డాబు దర్పంతో కూడుకున్న అంతటి మహాసభలో ఒక మామూలు మనిషిలాగా సాధువేషధారణలో ఉన్న వివేకానందుణ్ణి ఎవరూ గౌరవించలేదట. చాలా వెనుక వరుసలో కూర్చుని ఉన్నారు. గుండె నిండా ధైర్యం, కళ్ల నిండా ఆత్మవిశ్వాసంతో, నా దేశానికి ఏదో చెయ్యాలన్న సంకల్పంతో ఆయన కూర్చుని ఉన్న తీరు నిజంగా చేతులెత్తి మొక్కాలనిపిస్తుంది. ఎవరికి వాళ్ళు వారి వారి మతాల గురించి ప్రసంగించారు. తర్వాత వివేకానందుల వారి వంతు వచ్చింది. ఆయన లేచి నిలబడి తన ప్రసంగాన్ని మొదలుపెట్టారు. మామూలుగా అందరూ లేడీస్ అండ్ జెంటిల్మెన్ అని సంబోధిస్తారు. కానీ వివేకానందుడు మాత్రం brothers and sisters of America అని ముక్త కంఠంతో పిలిచేసరికి ఆ సభ మొత్తం ఒక్కసారి ఆయన వైపు తిరిగి చూసింది. ఆ ఆత్మీయ భావంతో కూడుకున్న పిలుపుకు అక్కడి వాళ్ల కళ్లల్లో నీళ్లు తిరిగాయట. ఇది కదా మన దేశ సంస్కృతి. ఆ తరువాత ఆయన మన దేశంలోని ఆధ్యాత్మిక సనాతన ధర్మం గురించి, సంస్కృతి సాంప్రదాయాల గురించి ప్రసంగించారు. ఆద్యంతం కళ్ళు తిప్పుకోకుండా సాగిన ఆ ప్రసంగం గొప్ప గొప్ప మేధావులను సైతం ఆకట్టుకుంది. అక్కడి వాళ్లంతా వాళ్ల వాళ్ల స్థాయిని కూడా మర్చిపోయి స్వామి వివేకానందుల వారికి షేక్ హ్యాండ్ ఇవ్వడానికి ఎగబడ్డారు. ఇలా కొన్ని రోజుల పాటు సాగిన ఆ సభలో ప్రతిరోజూ వివేకానందుడి ప్రసంగం కోసం జనం ఎదురు చూసేవారు.
అలా ఆయన భారతదేశ ఆధ్యాత్మిక సందేశాన్ని ఒక్క చికాగో నగరంలోనే కాదు, ఇతర దేశాలకు కూడా తెలిసేలా చేశారు. భారతదేశం పట్ల ఉన్న చిన్నచూపును, అపోహలను రూపుమాపి దేశ గౌరవాన్ని పెంచిన మహోన్నతమైన వ్యక్తి ఆయన. అంతేకాదు, ఆయన వాక్చాతుర్యం, సమయస్ఫూర్తి వర్ణనాతీతం. భారతదేశం సర్వమతా సంపుటి అని, ఎవరు ఏ మతాన్ని అనుసరించినా చివరికి ప్రతి ఒక్కరూ చేరేది ఆ భగవంతుడి దగ్గరికేనని, ఆ రకంగా మనమంతటా ఒకటేనని చాటి చెప్పారు. ఎంతటి గొప్ప నిర్వచనమో కదా! ఇలా వివేకానందుడి ఖ్యాతి నలుదిశలా పాకింది. అంతటా ఆయన అభిమానులే ఎంతోమంది ఆయన శిష్యులుగా మారిపోయారు. ఎక్కడ విన్నా వివేకానందుడి పేరే, ఏ పేపర్లో చూసినా ఆయనే కనిపించేవారు. ఒక ప్రముఖ వార్తాపత్రిక ఆయన్ని సైక్లోనిక్ మాంక్ ఆఫ్ ఇండియా అని పేర్కొంది. ఇలాంటి మహోన్నతమైన వ్యక్తి యుగానికి ఒక్కడే పుడతాడని, ఆయన ప్రసంగాలను వినడం మనం చేసుకున్న పుణ్యమని వ్యాఖ్యానించింది. ఇలా దేశాటన చేసి భారతదేశానికి తిరిగి వచ్చారు. అప్పటికే దేశమంతా ఆయన పేరు మారుమ్రోగింది. 1897లో కొలంబోలో ఆయన్ని ఒక మహారాజులాగా స్వాగతించారట. ఆ తరువాత ఆయన దేశంలోని పేదరికాన్ని నిర్మూలించాలనే సంకల్పంతో రామకృష్ణ మఠాన్ని స్థాపించారు. ఆ సేవలు ఇప్పుడు ప్రపంచవ్యాప్తంగా విస్తరించాయి. ఇలా ఆయన తెలియని దేశం లేదు. భారతదేశం గురించి తెలుసుకోవాలంటే స్వామి వివేకానందుడి గురించి తెలియాలని రవీంద్రనాథ్ ఠాగూరే అన్నారు. ఇదే ఆయనకి పూర్తి నిర్వచనం. వివేకానందుడంటే 39 ఏళ్ల జీవితాన్ని కేవలం దేశం కోసం అంకితం చేసిన మహానుభావుడు. యువతకు ఆదర్శం, దేశానికి గర్వకారణం, దేశ చరిత్రలో చిరస్మరణీయంగా నిలిచిపోయిన జ్ఞానమూర్తి. తన మరణాన్ని ముందుగానే గ్రహించారంటే భగవంతుడంటే ఎవరు, ఎక్కడుంటాడు అనే ప్రశ్నతో మొదలైన ఆయన ప్రయాణం ప్రపంచమంతా ఆయనలో ఒక భగవత్ స్వరూపాన్ని చూడగలిగిన సమాధానంతో ముగిసింది కదా అనిపించింది.